వారాంతపు సంతలు, సర్కారీ కార్యాలయాలు. siddipet జిల్లాలోని పలు సర్కారు కార్యాలయాలు వారాంతపు సంతల్లా తయారయ్యాయా? అందున కొన్ని ఎంపీడీఓ కార్యాలయాలు మరీ అధ్వానంగా తయారయ్యాయా? సాఫ్ట్వేర్లు వారానికి ఒకసారి వీకెండ్ పేరుతో జల్సాలు చేస్తే సర్కారీ ఆఫీసర్లు మాత్రం వారమంతా డుమ్మా కొట్టి జల్సాలు కొట్టి వారాంతంలో ఏదో చుట్టం చూపుగా ఆఫీసులకు వెళ్తున్నారా? ఎంపీడీఓల ధనదాహానికి గ్రామ పంచాయతీ సెక్రటరీలు బలవుతున్నారా? లక్షల్లో పెట్రోలు బకాయిలు పేరుకుపోయాయా? గడిచిన ఏడాదిగా పాలక వర్గాలు లేకపోవడంతో ఇన్నాళ్ళు ఏదో గ్రామ పంచాయతీల నుండి సర్ది పెట్టిన పంచాయతీ కార్యదర్శులు ఇప్పుడు తిరగబడుతున్నారా? పెట్రోలు బకాయిలేంది, పంచాయతీ కార్యదర్శులేంది, ఎంపీడీఓల హస్తం ఏముందని ఆశ్చర్యపోతున్నారా? అసలు విషయం చెప్తా పదండి. ఇక విషయంలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి. ఇక విషయంలోకి వెళ్దాం. siddipet జిల్లాలోని పలు మండలాలకు సంబంధించిన ఎంపీడీఓలు విధులకు సరిగ్గా హాజరు కావడం లేదని వినికిడి. కేవలం వారానికి 2 రోజులు మాత్రమే వస్తూ మిగతా రోజులు ఫీల్డ్ విజిట్ చేస్తున్నట్టు రోజుకో సెక్రటరీ పేరుతో రాయించుకుంటూ కాలం గడిపేస్తున్నారట. సరే పోతే పోనీలే, ఎవరి నిజాయితీ వారిది అని సర్దు చెప్పుకుందామని పంచాయతీ కార్యదర్శులు అనుకుంటుంటే అక్కడే మొదలవుతోంది అసలు పంచాయతీ. ఒక్కో రోజు ఒక్కో విలేజ్ సెక్రటరీ పేరిట ఎంపీడీఓ గారికి ఉచిత డీజిల్ లేదా పెట్రోల్ కొట్టించాల్సిందేనట. సర్లే ఎవరి పాపం వాళ్ళదే అనుకుని గ్రామ పంచాయతీల నుండి వెసులుబాటుకు మించి డీజిల్ లేదా పెట్రోల్ ఖర్చులు ఎంపీడీఓ గారి పర్యటన సందర్భంగా అయినట్టు చూపిస్తూ పాలక వర్గాలు ఉన్నన్ని రోజులు ఏదో అలా బండి లాగేశారట పంచాయతీ కార్యదర్శులు. అనూహ్యంగా ప్రభుత్వం మారడం, కొత్తగా ఏర్పడ్డ సర్కారు పంచాయతీల ఎన్నికలు నిర్వహించకపోవడంతో అభివృద్ధికే నిధులు చాలక సెక్రటరీలు ఇబ్బందులు పడుతుంటే ఇప్పటికే బంకుల్లో ఒక్కో చోట 10 లక్షల వరకు బిల్లులు బకాయిలు పడ్డారట గ్రామ పంచాయతీ కార్యదర్శులు. అటు తప్పు జరిగిపోయిందని ఒప్పుకోను లేక, ఎంపీడీఓ గారు అన్యాయం చేస్తున్నారని ఫిర్యాదు చేయలేక కుడిదిలో పడ్డ ఎలుకల్లా తయారైందట గ్రామ పంచాయతీ సెక్రటరీల యొక్క పరిస్థితి. ఇక రేపో బాపో ట్రాన్స్ఫర్కు సిద్ధంగా ఉన్న ఒక సార్కైతే సరిగ్గా కనెక్ట్ అయ్యే కథనమట ఇది. ఇక సెక్రటరీలు ఎవరైనా నేరుగా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే మీడియాగా మా YDnews సహకారం ఎప్పుడు మీకుంటుంది. Thank you. Stay tune. సామాన్య చేతిలో బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.